ఫ్రెండ్స్, ఇది వేటి న్యూస్లో వచ్చింది. రాజీవ్ యువ వికాసానికి చాలామంది అప్లై చేసుకున్నారు. ఎక్కువ మంది చేసుకునేది నిరుద్యోగులే చేసుకుంటారు. దానికి ఇప్పుడు సిబిల్ స్కోర్ తప్పనిసరి అని చెప్పి ఇచ్చిర్రు.
అయితే దీనికి చాలామంది నెగిటివ్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటోళ్ళు, ఏదైనా ఒక పని చేసుకుందాము అనుకునేటోళ్ళే ఈ దానికి అప్లై చేసి ఉంటారు. ఇప్పుడు సిబిల్ స్కోర్ తప్పనిసరి అనేసరికి చాలామంది ఫెయిల్ అవుతుర్రు, చాలామందికి రాదు అంటని చెప్పి అంటారు. ఇప్పుడు కింద కామెంట్లో ఏమొచ్చినాయి అనేది మనం చూద్దాం. ఎందుకంటే ఆ కామెంట్లో కామన్ పీపులే ఉంటారు, వాళ్ళందరూ కూడా కామెంట్ చేస్తారు. చూద్దాం ఒకసారి కామెంట్స్లో ఏమొచ్చినాయి అనేది కూడా చూద్దాం. ఫస్ట్ ఇది చదివి తర్వాత కామెంట్స్ చూద్దాం.
రాజీవ్ యువ వికాసం పథకానికి సిబిల్ స్కోర్ కీలకం కానుంది. గతంలో ఏవైనా లోన్లు తీసుకొని కట్టని వారి అప్లికేషన్లు రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. దరఖాస్తుదారుల లోన్ హిస్టరీ, సిబిల్ స్కోర్ వివరాలను బ్యాంకుల నుంచి సేకరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. వాటి ఆధారంగా 40% అప్లికేషన్లు రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్కీమ్ కోసం 16.25 లక్షల మంది అప్లై చేసుకున్నారు. ఇప్పుడు మనం వచ్చిన news చదివినాం. ఒరిజినల్ ఒపీనియన్ ఆ కామెంట్స్లో చాలామంది యువకులే ఇస్తారు. ఎక్కువ ఈ యాప్ వాడేది యువకులే. వాళ్ళ యొక్క ఒపీనియన్ ఏముందనేది మనం ఈ కామెంట్లో చూద్దాం. నాకు తెలిసి చాలా వరకు బూతులే ఉన్నాయి. సిబిల్ స్కోర్ ఉన్న వాళ్ళకే స్థానిక సంస్థల ఎన్నికలలో టికెట్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పటి నుండి మేము సిబిల్ స్కోర్ ఉన్న వాళ్ళకే ఓటేస్తాం కాబట్టి. 150 రూపాయలు బొక్క. మీరు ఏదైనా చెప్తేనే డౌటు, ఏదో మెలిక ఎక్కడో లింకు పెడతారని. మీరు ఇచ్చినప్పుడు అవి వచ్చినప్పుడు చూద్దాం, అంతవరకు ఎందుకు తలనొప్పి. కొత్తది కొత్తది ఉంటే చెప్పు ఏమన్నా. వాడు ఎలాగో ఇవ్వడు అప్లికేషన్ బొక్క. ఇలాంటివి పెడతావని అందరికీ తెలుసు. టైంపాస్ ఎలా చేయాలి అనే విషయంలో నువ్వు PhD చేసినావు దొర. ఇంకో 4 సంవత్సరాలు తిరుగులేదు పో. బ్యాంక్ అకౌంట్ రెగ్యులర్గా మేనేజ్ చేసేవాడికే వస్తుంది. ఇది కాంగ్రెస్ కాన్ పార్టీ స్కామ్. ఏం పీకడానికి రాజీవ్ యువ వికాసం అని పేరు. నాకు తెలుసురా, నువ్వు లాక్కునేవాడివే కానీ ఇచ్చే ముఖం కాదు నీది. వీటికి కూడా సిబిల్ స్కోర్ అంటున్నావు, సిగ్గుండాలి. ఓట్లు కూడా సిబిల్ చూసే అడగాలి. పంచాయతీ ఎలక్షన్స్ ముందే ఉన్నాయి మామ, సిబిల్ లెక్కలు ఎలక్షన్లో చూపిస్తారు, రెడీ ఉండు. చాలా కరెక్ట్గా చెప్పావు, ఓట్లు కూడా సిబిల్ ఉండాలి. సిబిల్ అనేది గవర్నమెంట్ ఇంకా సబ్సిడీనే కదా, ఎందుకు సబ్సిడీలు అందరికీ అందకుండా లింకులు పెడతారు? ఎలక్షన్ అప్పుడు కూడా ఏందేమో ఇది, సబ్సిడీలు చేసి సిబిల్ చెక్ చేసి ఓటేస్తారు. ఎవడివ్వమన్నాడు ఈ కొరివిలు? ఎందుకు సిబిల్ పేరు చెప్పి ఎగ్గొట్టడం? నెక్స్ట్ ఎలక్షన్లో నీ సిబిల్ స్కోర్ చూసి ఓటేస్తాం. చాలామంది సిబిల్ లేకనే గవర్నమెంట్ నుండి వస్తాయని అప్లై చేసుకున్నారు. సిబిల్ లేక సిబిలే కావాలంటే నిరుపేదలు ఏవి అందవు. నిరుద్యోగ పేదలకు అందేలా చేయండి. సిబిల్ ఎఫెక్ట్ వెతకండి. ఇక గవర్నమెంట్ పేదలకు ఇచ్చేది ఏముంది? ఈ మాత్రం దానికి లోన్స్ అని పెట్టడం ఎందుకు? లోన్ నోటిఫికేషన్ ఇచ్చే ముందు చెబితే ఎవరు అప్లై చేయరు. సిబిల్ స్కోర్ చూసి ఇంతవరకు ఏ గవర్నమెంట్ ఇవ్వలేదు. ఏంటో ఈ పరిస్థితి. వీడు కూడా దొరలాగే మోచేతికి రాసిన తేనెలాగా ఉంది. పెట్టిండురా గెరిటే. వీడు దొంగ నా కొడుకు, దేశద్రోహులకు ఇవన్నీ చాలా కామెంట్స్ మొత్తం కొంచెం ఉన్నాయి, వైలెంట్గా ఉన్నాయి కామెంట్స్ అన్నీ. ఎందుకంటే దీనికి మంచి జాబ్ ఉన్నోడు, మంచి ఇన్కమ్ ఉన్నోడు ఎవడు అప్లై చేయడు, మంచి పైసలు ఉన్నోడు ఎవడు అప్లై చేయడు. జస్ట్ అప్లై చేసేది ఎవరు అప్లై చేస్తారు అంటే ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకుందాము, చిన్న చిన్న ఏదైనా చేసుకుందాము. ఇప్పుడు కరెక్ట్ ఇన్కమ్ ఉన్నోనికి సిబిల్ ఎఫెక్ట్ కాదు, వాడు రెగ్యులర్గా కడుతుంటాడు కాబట్టి సిబిల్ ఎఫెక్ట్ కాదు, వాళ్ళకు ఉంటాయి. కానీ ఇట్లా ఏం లేకనే కదా సిబిల్ కట్టకుండా ఉండేది. మరి ఇంట్లో కామెంట్స్ చూస్తే మాత్రం చాలా ఘోరంగానే ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ గవర్నమెంట్ తీసుకునే స్టెప్. ఇది నిజమా కాదా అనేది తెలియదు, ఇది రూమర్ కూడా అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ ఉండే అఫీషియల్గా అయితే ఇంకా రాలేదు. ఇది రూమరా లేకపోతే నిజమా అనేది మాత్రం కరెక్ట్ తెలియదు. కాకపోతే ఒకవేళ ఇది నిజమే అయితే మాత్రం గవర్నమెంట్కు చాలా నెగిటివ్ అవుతుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే మొత్తం అప్లై చేసుకునే నిరుద్యోగులే ఉంటారు చాలామంది, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేటోళ్ళు, ఏదైనా ఒక పని చేసుకుందాం అనుకుంటూనే ఉంటారు. కాబట్టి ఇది ఏంటంటే కరెక్ట్ సిబిల్ కంపల్సరీ ఉండాలంటే మాత్రం చాలామంది రిజెక్ట్ అవుతాయి. ఇది చాలా గవర్నమెంట్ మీద కూడా చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పటికే చాలా నెగిటివ్ వచ్చింది. ఆ ఇండ్ల విషయంలో కూడా సేమ్ అట్లే చేస్తున్నాడు. ఫస్ట్ ఎంతైనా కట్టుకోండి, మీ దగ్గర డబ్బులు ఉంటే కలేసి కట్టుకోండి, మేము ఇచ్చేటంత ఇస్తాము అంటని చెప్పి అన్నాడు. ఇప్పుడేమో 600 స్క్వేర్ ఫీట్సే ఉండాలి, ఇంకోటి బేస్మెంట్లు వేస్తే ఇయ్యము, ఫస్ట్ నుంచి ముగ్గు వస్తేనే ఇస్తాము అంటని చెప్పి చాలా మెలికలు పెడుతున్నారు. ఇవన్నీ అన్నీ ఇట్లా ఎట్లయితే ఎగ్గొడదాము అనే ప్లానింగ్లోనే వీళ్ళు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు పేదవాళ్ళంటే ఓన్లీ పేదవాళ్ళు 600 గజాలు 600 స్క్వేర్ ఫీట్స్ లోపలనే కట్టుకోవాలన్నా, కొంచెం పెద్దగా కట్టుకుంటే వాళ్ళకి ఎలిజిబిలిటీ కాదంటే వాళ్ళు కొంచెం ఇల్లు పెద్దగా కట్టుకోవద్దా, ఇల్లు ఏమన్నా మళ్ళీ మళ్ళీ కట్టుకుంటారా అని చెప్పి కామెంట్స్ వస్తున్నాయి దాంట్లో మీద కూడా. ఎందుకంటే కట్టుకునేది ఎప్పుడో ఒకసారి ఇల్లు, ఆ కట్టుకునేది కొంచెం పెద్దగా కట్టుకుంటే జాగ ఉంది కదా మాదే, ఆ జాగ ఉన్నప్పుడు కొంచెం పెద్దగా కట్టుకుంటే ఏమవుతుంది, కొంచెం పెద్దగా కట్టుకున్నంత మాత్రాన మీరు పేదవాళ్ళ కింద లెక్క చేయకుండా మాకు అవి ఇచ్చే అమౌంట్ ఇవ్వకపోతే క్యాన్సిల్ చేస్తే ఎట్లా అంటని చెప్పి చాలా నెగిటివ్ వస్తుంది. మరి గవర్నమెంట్ ఇదంతా చూసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇట్లా చూసుకుంటూ పోతే చాలా నెగిటివ్ కామెంట్స్ ఉన్నాయి ఈ గవర్నమెంట్ మీద. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.